హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఎంతో సింపుల్గా టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మార్నింగ్ స్కూల్ హడావిడిలో ఏ మాత్రం హంగామా లేకుండా ఎంతో ఈజీగా, అది కూడా ప్రెషర్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఏం చేద్దామా అని ఆలోచించకుండా క్విక్ అండ్ ఈజీగా ఇంకా టేస్టీగా ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టి చూడండి. మీ పిల్లల లంచ్ బాక్స్ ఖాళీ అయి రావాల్సిందేనండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇక్కడ రైస్ కోసం ఫస్ట్ బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నానండి.
మీరు ఇక్కడ బాస్మతి రైస్కి బదులు నార్మల్ రైస్ని కూడా యూస్ చేయొచ్చండి.
ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానాలి. ముందుగా ఈ tomato rice మనం చేసుకోవడానికి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం tomato rice మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాము. నేను దీన్ని ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు అది వేడయ్యాక దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి గరం మసాలాలన్నీ వేసుకోవాలండి. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వెంటనే దాంట్లోకి కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. అవి మంచిగా కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అవి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
ఈ టమాటాలు మంచిగా మగ్గేంత వరకు కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది కొంచెం మగ్గిపోయిందండి. ఇది కొంచెం ఉడికాక ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నీట్గా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. టమాటో రైస్లోకి ఎప్పుడైనా టమాటాలు ఇలా మెత్తగా మంచిగా మగ్గిపోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి నానబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలండి. రైస్ మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి వాటర్ వేసుకోవాలండి. ఒకటికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అంటే వన్ గ్లాస్ రైస్కి one and half glass water వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం ప్రెషర్ అంతా పోయాక ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. వావ్, ఓపెన్ చేయగానే స్మెల్ మాత్రం అద్దిరిపోయిందండి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి చూడండి, రైస్ కూడా మంచిగా పొడి పొడిగా ఉడికిపోయిందండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే లైక్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు మీ ఇంట్లో టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.